అందరూ పూలేసి ఐలమ్మ గారికి నివాళులు అర్పించండి. జోహార్ ఐలమ్మ గారికి, జోహార్ ఐలమ్మ గారికి, జోహార్ ఐలమ్మ గారికి,
జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్.
ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎన్టిపిసి పట్టణ కమిటీ ప్రధాన కార్యదర్శి చీమల ఆనంద్, అదేవిధంగా రామగుండం ఇన్ఛార్జి గూడూరు లవన్ కుమార్, అదేవిధంగా రామగుండం నుండి గన్న మహేష్, పెద్దలు సమతా ఫౌండేషను, సమతా గ్రంథాలయ నిర్వాహకురాలు ప్రమీల, అందరికీ హృదయపూర్వక జైభీములు. సరే, సమాజం ఏంటంటే ఇలాంటి ఎంతోమంది మహనీయుల త్యాగ ఫలితమే మనం ఈ రోజున స్వేచ్ఛా వాయువులతో కొద్ది గొప్ప బతుకుతున్నామంటే ఇలాంటి మహనీయులు ఎందరో ఆనాడు పోరాటం చేయబట్టే మనం ఈ మాత్రం బ్రతకగలుగుతున్నాం. వారిని గుర్తు చేసుకుంటూ వారి ఆశయాలకు అనుగుణంగా మనం అందరం ముందుకు వెళ్ళాలనే ఈ సందర్భంగా సమాజానికి తెలియజేస్తూ, ఈ సందర్భంగా సమతా గ్రంథాలయ నిర్వాహకురాలు ప్రమీల గారు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం, జై భీమ్లు. ఈరోజు చాకలి ఐలమ్మ గారి వర్ధంతి సందర్భంగా సమతా సైనిక్ దళ్ ఎన్టిపిసి పట్టణ కమిటీ, సమతా ఫౌండేషన్, సమతా గ్రంథాలయం వద్ద సమావేశమై మేము ఆ మహనీయురాలికి నివాళులు అర్పించాలనేసి మేము ఇక్కడ సమావేశం కావడం జరిగింది. వారి వర్ధంతి సందర్భంగా వారికి ఇవే మా ఘన నివాళులు. మరి ఆ వీర వనిత చాలా గొప్ప వనిత. రజాకారుల సమయంలో ఏమాత్రం అరాచకాలు చేసి ఎంతో మంది మహిళలను, అమాయకులను, అబలలను బలిగొన్న రజాకారులను ఎదిరించి పోరాడిన ధీర వనిత చాకలి ఐలమ్మ గారు. ఆమె భూమి కోసం, భుక్తి కోసం అని పోరాటం చేసి ఎంతో మంది మహిళలలో ఉద్యమ కాంక్షను నింపి, ఎంతో మందిలో ఉత్సాహం నింపి విప్లవానికి నాంది పలికిన ఒక గొప్ప వీరవనిత. అలాంటి వీరవనితలు ఉండడం వల్లే మనకు ఈరోజు ఈ తెలంగాణ ప్రాంతం మీద స్వేచ్ఛా వాయువులను మనం పీల్చి బ్రతుకుతున్నాము. అలాంటి గొప్ప గొప్ప మహనీయులను కనీసం వారి జయంతి, వర్ధంతి నాడన్నా మనం స్మరించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. ఈ రోజు అందరూ కూడా ఎంతో బిజీ లైఫ్ తోటి సతమతం అయిపోతున్న ఈ రోజులలో మహనీయులను మర్చిపోవడం అనేది ఘోరమైన చర్య. ఎందుకంటే వాళ్ళు లేకపోతే, వాళ్ళు పోరాడి ఉండకపోతే, వాళ్ళ జీవితాలను త్యాగం చేసి కనుక ఉండకపోతే మనం ఈ రోజు ఇంత హాయిగా ఆనందంగా జీవించి ఉండేవాళ్ళం కాదు. కాబట్టి చాకలి ఐలమ్మ గారి ధైర్యానికి, వారి సాహసానికి ఎంతో మనం రుణపడి ఉంటాం. అలాంటి సాహసాలు మనం కూడా చేయాలి. అంటే ఎప్పుడూ కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎవరికి కూడా ఎక్కడా కూడా మనం తల వంచి బతకకూడదు. మహిళలు మేము కూడా అన్నిట్లో ముందుంటామని చెప్పేసి అన్ని పోరాటాలకు నేను సైతం అనేసి ముందుకు నడవాల్సిన ఆవశ్యకత.
సరే, అందరికీ thank you. సరే, ఏది ఏమైనా కూడా మనమంతా ఒక నూతన సమాజ నిర్మాణం కోసం పనిచేయాలన్న ఉద్దేశం మనది. మహనీయులు ఎందరో వారి యొక్క త్యాగాలను, వారి యొక్క ప్రాణాలను సైతం ఆ రోజు లెక్క చేయకుండా రేపటి తరం కోసం వాళ్ళు అసూలు బాసారు. వారి జీవితాలను మనం స్ఫూర్తిగా తీసుకొని వారు చేసినటువంటి మంచి పనులను గుర్తు చేసుకుంటూ వారికి నీరాజనాలు అందిస్తూ రేపటి తరానికి కూడా ఒక నూతన సమాజ నిర్మాణంలో మనమంతా భాగస్వాములం కావాలని, ఏదైతే మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని అందించిండ్రో ఆ యొక్క రాజ్యాంగాన్ని రక్షించుకుంటూ అందులో ఉన్నటువంటి హక్కులను, రిజర్వేషన్లను వినియోగించుకొని మనము అభివృద్ధి చెందుతూ మన సమాజాన్ని కూడా అభివృద్ధి చేయాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా మరి ఈ మహనీయుల అడుగుజాడల్లో ముందుకు వెళ్తారని ఆశిస్తూ మరొకసారి చాకలి ఐలమ్మ గారికి జోహార్లు అర్పిస్తూ thank you చెప్తా ఉన్నాను. జోహార్ చాకలి ఐలమ్మ గారికి, జోహార్ చాకలి ఐలమ్మ గారికి, జోహార్ చాకలి ఐలమ్మ గారికి, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జోహార్ జోహార్. జోహార్ జోహార్. జోహార్ జోహార్. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఓకే.